తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ రహిత సమాజం కోసం తెలుగు సినిమా ఇండస్ట్రీ ముందుకొస్తోంది. స్టార్ హీరోస్, హీరోయిన్స్ తమదైన వీడియోలతో అవగాహన పెంచుతున్నారు. ఇటు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ తన వంతుగా గలం విప్పాడు.
మన దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందాల కోసం, క్షణికమైన ఒత్తిడి నుంచి బయటపడడం కోసం మాదక ద్రవ్యాల బారిన పడుతున్నారు. ఇది సహచరుల ప్రభావం వల్లనో, స్టైల్ అనో డ్రగ్స్కి ఆకర్షితులు కావడం చాలా బాధాకరం. జీవితం అన్నింటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వాములవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మడం, కొనడం చేసినా వెంటనే తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరోకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి అంటూ ఎన్టీఆర్ తెలిపారు.
మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది. కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము, క్షణికమైన ఒత్తిడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వల్లను, స్టైళ్లను, మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం. జీవితం అన్నిటికంటే విలువైనది. రండి, నాతో చేతులు కలపండి. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి. మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే Telangana anti narcotics bureau phone number 8712671111కి phone చేసి సమాచారం అందించండి.
ఇప్పటి వరకు మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన కార్యక్రమానికి ప్రభాస్, అడవి శేష్, చిరంజీవి, పలువురు స్టార్స్ మద్దతు తెలుపుతూ సందేశమిచ్చారు. అందరినీ ఆలోచింపజేశారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ మాట్లాడిన మాటలతో ఎంతో మంది డ్రగ్స్కి దూరంగా ఉంటారనే ఇంపాక్ట్ ఇందులో ఉంది.
మనకి బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావలసినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా darlings? Say no to drugs today. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.